హలో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇవాళ అయితే డిమార్ట్కి అయితే వెళ్దాం. డిమార్ట్కి అయితే మన ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. మనం డిమార్ట్లో అయితే వెళ్దాం. డిమార్ట్ వచ్చేసి మనకు జగిత్యాల టు నిజామాబాద్ రోడ్లో హస్నాబాద్ దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉంటుంది. ఇది చూస్తారు కదా డిమార్ట్ అయితే. ఇది మా ఏరియాలో అయితే ఫస్ట్ టైం కట్టడం. మనకి ఇది జగిత్యాలలో అయితే ఉంది. ఇది మనకు కరీంనగర్లో ఉంది, తర్వాత మనకు జగిత్యాలలో ఉంది. చూస్తారు కదా, మనం స్టార్టింగ్ మనకి ఎంటర్ అయినా వెంటనే ప్రతి ఒక్కటి అయితే ఆఫర్లు అయితే చాలానే కనిపిస్తాయి. మనం ఏది పడితే అది కొన్నాం అనుకో, మనకు బిల్ అయితే బాగా వాచిపోతుంది. అలాగే మనం చూసుకొని మాత్రం తీసుకోవాలి. మనకి ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుంది మనకి ఇందులో, ఎందుకంటే ఆఫర్లు అలా ఉంటాయి చూడడానికి. ఇవి వచ్చేసి మనకు పిండి, గోధుమ పిండి కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. మనకు లేస్ ప్యాకెట్స్ అయితే చాలానే ఉన్నాయి. మనకు వచ్చేసి 20 రూపీస్, 60 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్ ఇలా అయితే మనకైతే డిస్కౌంట్లు అయితే చాలానే పెట్టారు. ఈ కూల్ డ్రింక్స్ అయితే చాలా తక్కువ రేటు ఉన్నాయి ఇక్కడ. మనమైతే షాప్లో అయితే కూల్ డ్రింక్స్ అయితే చాలానే తీసుకున్నాం. ఫ్రెండ్ వాళ్ళ చిన్న పార్టీ ఉండే, దానికోసం అని చెప్పేసి కూల్ డ్రింక్స్ అయితే చాలానే తీసుకున్నాం. చూస్తారు కదా, లేస్ అయితే నేనైతే చూస్తున్నా ఒకటి. ఇక బై వన్ గెట్ వన్ అయితే ఆఫర్లు అయితే చాలానే ఉంటాయి, తీసుకోవాలనిపిస్తుంది ఏది చూసినా కానీ. డిమార్ట్లో అనేది మనం 1000 రూపీస్ బిల్ చేస్తామని వెళ్తే మనకు వచ్చేసి మోస్ట్లీ 5000 to 10,000 bill compulsory అవుతుందండి. ఎందుకంటే ఆ ఆఫర్లు అనేది అలా ఉంటాయి మనకు డిమార్ట్లో. చూస్తారు కదా, పర్ఫ్యూమ్స్ అయితే తీసుకుందామని అయితే చూస్తున్నాం. మనకైతే ఇందులో మనకి ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ అయితే దొరుకుతుంది అండి. మనకి ఇది కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్లు అయితే చాలానే ఉన్నాయి. ఇలానైతే ఫ్రెండ్స్ అయితే ఒక నలుగురం అయితే షాపింగ్కి అయితే వెళ్ళాం. ఇందులో అయితే మనం నలుగురం అయితే మనిషికి ఒకటైతే తీసుకోవడం జరిగింది. చూస్తారు కదా, మనకి ఏదైనా కానీ ఆఫర్లలో అయితే కుమ్మేస్తారు డిమార్ట్లో. ఎందుకంటే చూడడానికైతే ఆఫర్లు ఎక్కువ ఉంటే మనం ప్రతి ఒక్కటి కొనాలని ఫిక్స్ అయిపోతాం. కానీ బిల్లు దగ్గరికి వచ్చేసరికి మనకైతే చాలానే బిల్లు పడిపోతుంది. చూస్తారు కదా, మనకు ప్యాంట్స్ కానీ డ్రెస్సెస్ కానీ మనకి ఏది కావాలన్నా కానీ ఇక్కడైతే అవైలబుల్లో ఉంటాయి. మనకు డ్రెస్సెస్ కూడా క్వాలిటీ అయితే నార్మల్ క్వాలిటీ, హై క్వాలిటీ అయితే లేవు. రేట్స్ కూడా తక్కువనే ఉన్నాయి. మన గ్లాసెస్ కూడా బాగున్నాయి. చెప్పల్స్ ఇవి కూడా బాగున్నాయండి. రేట్స్ మనకు 150 రూపీస్ నుంచి 1000 దాకా ఉన్నాయి మనకు. ఇందులో ఏది కావాలన్నా కానీ మనకు చూస్తే కొనాలనిపిస్తుంది. చూస్తారు కదా, 249 ఓన్లీ. మనకి ఏది కావాలన్నా కానీ తీసుకోవచ్చు. చెప్పలు చూస్తారు కదా, 199 రూపీస్. ఇవి వచ్చేసి షూస్ కూడా తక్కువనే రేట్స్ ఉన్నాయి. మనకు డైలీ యూజ్ కానీ మనకు ఫంక్షన్లకు కానీ షూస్ అయితే మంచిగా యూజ్ అవుతాయి. చూసిరా, ఓన్లీ 99 రూపీస్ ఉంది చెప్పల్స్. మనకైతే తక్కువ రేట్ల అని చూస్తాం, కాకపోతే తక్కువ తీసుకోవడం ద్వారా అయితే మనకి రేట్ అయితే వాచిపోతుంది. ఈ నూనె ప్యాకెట్స్ అయితే బయటకు వెళ్ళి అయితే చూస్తే అయితే సేమ్ రేట్ ఉంది. ఇందులో అయితే తక్కువ రేట్ అయితే లేదు. మనం ఎంత బిల్లు చేసామని వచ్చేసి లాస్ట్లో అయితే చూపిస్తాను. చూస్తారు కదా, మనకైతే స్టవ్స్, ఈ సిలిండర్స్ ఇలాంటివి కూడా మనకైతే తక్కువ రేట్లోనే చూపిస్తారు కదా. మన కుక్కర్స్ లాంటివి ప్రతి ఒక్కటి అయితే ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. లేడీస్కి డ్రెస్సెస్ కూడా చాలానే ఉన్నాయి. మనకు ప్రతి ఒక్క ఐటమ్ మనకు డిమార్ట్లో అనేది దొరుకుతుంది మనకి. ఎందుకంటే తక్కువ రేట్ అని చూపిస్తారు కానీ సేమ్ రేట్ పడుతుంది బయటకు ఇక్కడికి. కాకపోతే అన్ని ఐటమ్స్ ఒక దగ్గర దొరికేసరికి మనకు ఇది తక్కువ అది తక్కువ అనిపిస్తుంది.
మనకు బయటకు దీనికి కంపారిజన్ చేసుకుంటే మనకు అన్నీ ఒక్కొక్కడ దొరుకుతాయి కాబట్టి అది ఒకటి సేఫ్టీ మనకి. ధరల రూపకంగా వస్తే మనకు ఒక దాంట్లో తక్కువ ఉంటుంది, ఒక దాంట్లో ఎక్కువ రేట్ ఉంటుంది. మనకు అన్ని ఈక్వల్ చేసుకుంటే ఒకటే రేటుకి వస్తుంది. చూస్తారు కదా, ఇవి వచ్చేసి ఇవి క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇవి మనకు వచ్చేసి టాయ్స్ పిల్లలకైతే మనకు మంచి మంచి ఆడుకోవడానికి అయితే బొమ్మలు లాంటివి అయితే బాగున్నాయి. మనకు తక్కువ రేట్ నుంచి హై రేంజ్ వరకు అయితే ఉన్నాయి ఇందులో టాయ్స్. ఇవి చూస్తారు కదా, చూడడానికి ఎంత బాగున్నాయి. చిన్నపిల్లలు అయితే ఇక్కడికి వస్తారంటే ఇవి కంపల్సరీ కావాలని అయితే కొనంది అయితే మన డిమార్ట్ నుంచి అయితే బయటకు రానివ్వరు. అలా ఉంటాయి చూడడానికి అయితే. మనం డిమార్ట్కి వెళ్ళాలంటే మోస్ట్లీ ఒక 5000 అయితే బిల్ అయితే దగ్గర పెట్టుకొని అయితే వెళ్ళాలి పిల్లలతో అయితే. ఎందుకంటే మనం బిల్ అయితే అలా అవుతాయి. మనం ఏ తీసుకున్నా అని ఒకటొకటి అనుకుంటే వెళ్ళేసరికి మనకైతే బిల్ అయితే బాగా తడిసి మోపిడి అవుతుంది. చూస్తారు కదా మనకు ఆఫర్స్ అనేది ఎలా ఉన్నాయో. ఇవి వచ్చేసి మనకి ఇది వచ్చేసి 200 రూపీస్ ఉందండి. మనకి ప్లేట్స్ కానీ ఇవైతే బాగున్నాయి చూడడానికి అయితే. ఈ ఫ్యాన్ వచ్చేసి 500 పడుతుంది మనకు. ఈ బ్యాంగిల్స్ ఇలాంటివి అయితే జ్యువెలర్స్ అయితే ఐటమ్స్ కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయి చూస్తారు కదా. ఈ జ్యువెలరీ అయితే కప్స్, టీ కప్స్ కానీ, బాటిల్స్ కానీ, మన గ్రైండర్స్ కానీ ఇవన్నీ తక్కువ రేట్లోనే ఉన్నాయి. కానీ మనకు తీసుకోవడానికి అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. మనకి ఏ కంపెనీ కావాలన్నా కానీ ప్రతి ఒక్క కంపెనీ అయితే ఇక్కడ దొరుకుతుంది మనకు. బయట తిరగన ఇది ఉంది కదా, ఇది కూడా అయితే బాగుంది చూడడానికి అయితే, లుకింగ్ బాగుంది. ప్లేట్స్ కానీ గ్లాసెస్ చూడడానికి అయితే ఎంత బాగున్నాయో చూస్తారు కదా. ఈ వాటర్ బాటిల్స్ కానీ కప్స్ కానీ ఇవి వచ్చేసి బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్ కానీ స్కూల్ బ్యాగ్స్ కానీ మనకైతే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇవి కూడా రేటు బాగానే ఉన్నాయండి. చూస్తారు కదా, 590 449 రూపీస్ ఉంది ఒక బ్యాగ్ వచ్చేసి. జగ్స్ కానీ మనకు ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ దొరుకుతుంది. బాటిల్స్ మనకి ఏ ఐటెం కావాలన్నా కానీ ఈ డిమార్ట్లో అయితే దొరుకుతాయండి. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఏది చూసినా కొనాలనే అయితే అనిపిస్తుంది మనకు. రేట్లు అలా ఉన్నాయండి. డిస్కౌంట్ అని చెప్తారు. డిస్కౌంట్ అనేది మనకు ఒక దానిలో డిస్కౌంట్ ఉంటే ఇంకో దానిలో రేట్ అనేది ఈక్వల్గా వస్తుంది. ఇగో మనకు డబ్బాలు కానీ ప్రతి ఒక్కటి అయితే ఇందులో అందులో దొరుకుతాయి. చూస్తారు కదా, మనకు వాటర్ బాటిల్స్, మనకు రకరకాల కుక్కర్స్ కానీ రైస్ కుక్కర్స్ కానీ ఇవైతే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ మనకు బయట అయితే ప్లేట్స్ కానీ చూస్తారు కదా, స్పూన్స్ కానీ ఏదైనా కానీ మనకు తక్కువ రేట్లోనే ఉన్నాయి. కాకపోతే రేట్స్ అయితే చూసుకొని అయితే తీసుకోవాలి, ఎందుకంటే బిల్ అయితే వాచిపోతుంది. ముందు నుంచి చెప్తున్నాను, డిమార్ట్లోకి వచ్చినామంటే బిల్ అనేది విపరీతంగా బిల్ అయిపోతుంది అండి ఎవరికైనా కానీ. ఈ కంఫర్ట్స్ కూడా మనకు 1 లీటర్ 2 లీటర్స్ ఉన్నాయి. ఇవి కూడా రేట్ తక్కువనే ఉన్నాయి. డైలీ యూజెస్కి అయితే టీషర్ట్స్ అయితే బాగున్నాయి. మనకు బిల్ వచ్చేసి 8000 అయిందండి మొత్తం టోటల్.